ప్లస్ ఫండమెంటల్, ఏ సిటీలోకి మీరు వరల్డ్లో పోయినా ఇండియా తప్ప ఫుట్పాత్. ఫుట్పాత్ అనేది రోడ్లో భాగంగా ఉంటుంది. ఇప్పుడేంటి, రోడ్డే రోడ్డు కానీ ఫుట్పాత్ కాదు. రోడ్డు ప్లస్ ఫుట్పాత్ కలిపి పార్ట్ ఆఫ్ the road. వరల్డ్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాని మీద ఏ విధమైన ఎంక్రోచ్మెంట్స్ ఉండవు, ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ఎన్ఫోర్స్మెంట్. ఈ రోజు కూడా hyderabad లో లక్షల మంది మీరు ఎక్కడికైనా రోడ్డు మీద చూస్తే నడుస్తూ ఉంటారు. మన middle class cities, middle class and lower middle class, poor. ఇది మనకు మనకు బిలియనీర్ క్లాస్లో ఉన్న సిటీస్ కాదు, కోటీశ్వర్లు ఎక్కువ మంది ఉన్న నగరాలు కావు. మన ఎవ్రీడే స్ట్రగుల్ మంది. ఈ సిటీస్లో నీకు ఎంత తక్కువ రేటుతో publictransport నడిస్తే, వేగంగా నడిస్తే అంత మంచిది వాళ్ళకి. ఈ రోజు hyderabad లో టూ థౌజండ్ లెవెన్ డేటా ప్రకారము మొట్టమొదటిసారిగా సెన్సస్లో టూ థౌజండ్ లెవెన్లో ఫస్ట్ టైం రవాణా గురించి క్వశ్చన్ అడగడం జరిగింది. ఆరు కిలోమీటర్లు రోజు వాళ్ళ ఇంటి నుంచి పని ఉండే చోటుకి నడిచిపోయి తిరిగి వస్తున్నటువంటి వాళ్ళు hyderabad లో చాలా మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. అవి కనపడరు మనకు. నువ్వు వాళ్ళకు ఒక సేఫ్ ఫుట్పాత్ ఇస్తే ఇంకా ఎక్కువ మంది నడుస్తారు. మూడు కిలో అమీర్పేటలోంచి నేను ఎర్రమంజిల్కి రావాలంటే నడవలేము. ప్రధాన కారణం ఏంటంటే ఫుట్పాత్ లేకపోవడం ఒకటి. ఫుట్పాత్ లేని చోట you are more vulnerable to danger, hit and run. ఎవడు పోతా ఏ వెహికల్ నీ ఎల్బో కొట్టుకొని పోతుందో తెలియదు. hyderabad లో రోడ్ ఫెటాలిటీస్లో వన్ థర్డ్ pedestrians. ఇండియాలో ఇంకే నగరం లేదు ఇంత పాదచారులు రోడ్డు దాటుకుంటూనో రోడ్డు మీద నడుస్తూనో ప్రమాదాలకు గురయ్యే వాళ్ళ సంఖ్య hyderabad లో చాలా ఎక్కువ. సేఫ్ ఫుట్పాత్ మాత్రమే ఈ accidents నుంచి రక్షించగలుగుతుంది పెడెస్ట్రియన్ని. So that is fundamental footpath అనేది hyderabad లో ఒక్క చోట కూడా మనకు కనపడదు. సో మేము పెట్టిన ప్రపోజల్స్, మేము రాసిన బుక్లో కూడా ఫుట్పాత్ అనేది కంపల్సరీగా ఉండాలి. కొన్ని చోట్ల సైకిల్ ట్రాక్స్, ఈరోజు అవి అవి కొంత మార్పులు వచ్చి ఉండొచ్చు, కానీ జరిగిందా అధ్యయనం? ఇన్ని లక్షల మంది నడుస్తున్నారని అధ్యయనాలు చెప్తున్నాయి. ఈ నడిచే వాళ్ళకు నువ్వు ఏం చేస్తున్నావు? నథింగ్. ఒక పెద్ద ప్రాజెక్టుని తీసుకొచ్చి వేల కోట్ల కాంట్రాక్ట్ ప్రాజెక్ట్ నగరం మీద రుద్ది దీని ద్వారా ఇది వరల్డ్ క్లాస్ సిటీ అయిపోతుంది, గ్లోబల్ సిటీ అయిపోతుంది అంటే అవుతుందా? సో మేము ఒక కాంప్రహెన్సివ్గా ఎంఎంటిఎస్ ప్లస్ అల్టిమేట్గా ఒక సిటీలో ఏముండాలి? Single ticket for all transport. Bus ఎక్కితే అదే టికెట్తో మెట్రోలో వెళ్ళగలగాలి, అదే టికెట్తో ఎంఎంటీఎస్లోనే వెళ్ళగలగాలి. ఇది అసాధ్యం కాదు, చిత్తశుద్ధి కావాలి. చిత్తశుద్ధి ఎవరికి కావాలి అంటే state highest political functionary is the chief minister. మన దగ్గర వేరే చోట అయితే మేయర్ అంటాను నేను, మన దగ్గర అవకాశాలు లేవు కాబట్టి చీఫ్ మినిస్టర్కి ఆ చిత్తశుద్ధి ఉంటే తప్ప ఇది జరగవు. ఎన్ని మీరు మంత్రులు పెట్టినా, ఎన్ని కమిటీలు వేసినా, ఇంకెన్నేళ్ళు జరిగినా జరగవు. ఆ footpaths లేకుండా, bus to metro, bus to M M T S ఈ కోఆర్డినేషన్ లేకుండా ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా ట్రాఫిక్ రవాణా సమస్య తీరదు. ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చిన తర్వాత కిందనే ఆగాలిగా బస్, కార్ అయినా. Flyover means cars.
ఎక్కడ కూడా ఫ్లైఓవర్లు ఎక్కువ కడతా ఉంది సిటీ అంటే కార్లకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది అని లెక్క. మీరు ఏ ఫ్లైఓవర్ దగ్గరికైనా వెళ్ళి చూడండి, ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినట్టు కేటీఆర్ చెప్పుకుంటుంటే నేను ఎక్కడ ఏదో స్పీచ్లో విన్నా. ఇంకా కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, long flyovers. Young minister, urban minister పదేళ్ళు, IT minister, ప్రపంచంలో మినిస్టర్ కాకముందు ఎంత తిరుగున్నా, మినిస్టర్ అయిన తర్వాత కూడా చాలా ప్రపంచ దేశాలు తిరిగినాడు కదా. ఇన్ని ఫ్లైఓవర్లు కట్టినామని చెప్పుకుంటున్నారే, ఒక్క కిలోమీటర్ అయినా ఫుట్పాత్ కట్టినారా hyderabad మీ పదేళ్లలో? నో. అంటే common passenger is not at the center of the policy. Flyover means కాంట్రాక్ట్లు, కార్లు, కార్లు వెళ్ళే వాళ్ళు వేగంగా వెళ్ళడానికి కొన్ని చోట్ల అవసరం అవి. నేనేమి యాంటీ ఫ్లైఓవర్ స్టాండ్ తీసుకోవడం లే, కానీ ఫండమెంటల్స్ అన్నీ వదిలేసి footpath, bus, bus stops. మీరు ఈ రోజుకు రెండు అమీర్పేట ఏరియాలో ఎవరన్నా ఉంటే I will take you. ఈ రోజుకి అమీర్పేట మెట్రో స్టేషన్ కంటే ఎక్కువ మంది బస్సులు ఎక్కుతుంటారు అమీర్పేట బస్ స్టాప్లో. నో షెల్టర్, నో షేడ్, వర్షమైనా ఎండైనా ఓపెన్. మరి ఎందుకు ఇట్లా? పదేళ్ళు kcr పాలనలో అమీర్పేటలో బస్ షెల్టర్ లేదనేది కనపడలేదు ఎవరికి. కొన్ని వేల మంది నిలబడుకొని ఉంటారు అక్కడ బస్సుల కోసం రోజు. రెండు ఫ్లైఓవర్లు కట్టినారు పంజగుట్టలో. నేను ప్రతి చోట దీన్ని మెన్షన్ చేస్తూ ఉంటా. ఎన్న జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఇటు N F C L to Somajiguda, Nagarjuna Hills bus stop ఇప్పటికీ బస్ స్టాప్ లేదు, ఓపెన్ ఎండలో నిలబడుకుంటారు ప్యాసింజర్స్. దానికి exactly opposite Himalaya book house దగ్గర ఓపెన్లో నిలబడుకుంటారు ప్యాసింజర్స్. మీరు flyovers చూడండి, వాటికి మెట్రోపోలిస్ అని ఒకసారి ఒకటి జరిగింది, వాటికి డెకరేషన్లు, డాన్సింగ్, పిక్చర్స్, స్టాచ్యూస్ అన్నీ ఉంటాయి. But where is the passenger? Passenger ఎక్కడ ఈ సెంటర్ ఆఫ్ the పాలసీలో లేడు. Contracts, big projects, big show తప్ప కామన్ మ్యాన్ వెళ్ళేటువంటి, కామన్ మ్యాన్ రోడ్డు మీద వెళ్ళడానికి, ప్రయాణం చేయడానికి కావాల్సిన ఏ ఫండమెంటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ ప్రభుత్వాలు కట్ల. లాస్ట్ టెన్ ఇయర్స్లో kcr టైంలో అవి ఇంకా డిక్లైన్ అయినాయి. ఎయిర్ కండిషన్ బస్ స్టాప్స్ అని కొంచెం ఎవరికి కావాలంటే ఎయిర్ కండిషన్ బస్ స్టాప్, ఐదు నిమిషాలు బస్సు రావాలి, that is what is important. పైన ఒక సేఫ్ షేడ్ ఉండాలి. ఎయిర్ కండిషన్లో కూర్చొని బస్సు మిస్ అవుతే చల్లగా ఉందిలే ఇక్కడే కొంచెం కూర్చున్నాం, అది కాదు కదా. ఫండమెంటల్స్ ఇవి. ఈరోజు మనం చూస్తే ఇప్పటికి కూడా publictransport అనేది సెంటర్గా లేదు.
hcfhyd ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.